అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు సోదరులు ప్రభాకర్ రెడ్డి గారికి మరియు ఇక్కడ ఇన్ఛార్జ్ మా నాయకుడు శ్రీనివాస్ రెడ్డి గారికి పోలీస్ పార్టీ మరియు ఇతరనేటెడ్ కానీ మీడియా మిత్రులకి పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం ముఖ్యంగా ఇది ఒక మంచి కార్యక్రమం ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని పథకాలను ప్రవేశపెట్టినప్పుడు మళ్ళీ ఆ కంటిన్యూ చేసుకుంటే అంటే అది మంచి పథకం అని మనం భావించాలి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజీవారం లాంటి కార్యక్రమాలు కానీ ఫీజన్ లాంటి కార్యక్రమాలు కానీ రైతు లాంటి కార్యక్రమాలు కానీ చేసినప్పుడు మళ్ళీ వాటివర్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది ఎందుకంటే అది ప్రజలకు మేలు జరుగుతుంది కలిగినప్పుడు ఆ యొక్క పథకాన్ని మనం తీసేస్తే ప్రజల నుండి వ్యతిరేకత ఎదురవుతుంది ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వస్తుంది అదే విధంగా పోయిన ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి గానీ శ్రాద కానీ పెట్టినప్పుడు నిరుపేదలు వాళ్ళ కుటుంబాల్లో కనీసం పెళ్లి బట్టలు కూడా కొనుక్కోలే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని ఈ యొక్క కళ్యాణ లక్ష్మి సాధి ద్వారా వాళ్ళకు పిల్లలకు కొంత ఒక స్థాయిలో పెళ్లి చేసుకునే అవకాశం కలిగింది కాకపోతే ఫస్ట్ లో వచ్చినప్పుడు ఏంటంటే అమ్మాయి పేరుగా చెట్లు ఇవ్వడం వలన అత్తగారి వాళ్ళతో గొడవల మొదలు పెట్టినా ఏ ప్రభుత్వం మొదలుపెట్టినా మొదట్లో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి తర్వాత రాను రాను కూడా వాటిలో ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వం వాటిని సరి చేస్తూ మళ్ళీ రూల్స్ రెగ్యులేషన్స్ మారుస్తూ ఉంటది అదే గ్రామంలో అప్పుడు ఆ విధంగా ఇబ్బంది జరిగినప్పుడు మళ్ళీ తర్వాత ఏం చేశారు అంటే ఈ చెక్కులు ఏమైతే ఉన్నాయో పిల్లల తల్లి పేరు మీద రావాలి వచ్చినప్పుడు దానికి ఉపయోగం ఉంటుంది అన్నటువంటి ఆలోచన తోటి ఈ చెక్కుల పంపిణీ మరి అమ్మాయి తల్లి పేరు మీద వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి మేము అధికారంలోకి వచ్చినాక చాలా కళ్యాణ్ పెండింగ్ ఉండే గత ప్రభుత్వం సమయంలో ఉన్నప్పుడు అవన్నీ క్లియర్ చేసుకుంటూ ఇప్పుడు జరుగుతున్న శుభకార్యాలకు సంబంధించిన చెక్కులు కూడా త్వర త్వరగా ద్వారా ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ప్రభుత్వము వెంట వెంటనే వాటిని క్లియర్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతా ఉంది దాంతో భాగంగానే ఈ దుబాక నియోజకవర్గంలో కన్యా లక్ష్మి చెప్పుల కింద డెబ్బై మంది చేకూట మండలంలో ఇరవై మంది నార్సింగ్ మండలం లబ్ధిదారులకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది దీంతో పాటుగా మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నాలుగు పథకాలు కూడా ఈ రోజు ఇందిరమ్మ కమిటీలు గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాయి ఇందిరమ్మ ఇళ్ళ కోసం కానీ వాటి కోసం కానీ వస్తున్నారు కదా కదా చెప్పండి మరి అది అన్ని గ్రామాలు ఉంటారు ఇప్పటికంటే నిన్నటి నుంచి పదహారవ తేదీ నుంచి స్టార్ట్ అయింది ఒక్కొక్క గ్రామంలో వస్తారు వచ్చి నాలుగు పథకాలు వచ్చి

やった I'm going to go to the hospital. I'm going to go to the hospital.